Hallelujah. Shalom to you all. Welcome to another good day everyone. ప్రియ సహోదరి సహోదరులారా, వేకువనే ప్రభు సన్నిధిని మోకరిల్లుదామండి. నీళ్లు కుమ్మరించినట్లుగా ఆయన పాదముల ఎదుట మన హృదయమును కుమ్మరించి, ప్రభువా మరి ఒక మంచి రోజులోనికి మనల్ని ప్రవేశపెట్టావు తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ సహాయం నాకు కావాలి ప్రభువా, నీ తోడు నాకు కావాలి తండ్రి. నీవు నన్ను నడిపించు ప్రభువా. నీవు లేకుంటే నా సామర్థ్యము ఏమాత్రము తండ్రి. నిన్ను ఘనపరచుటకు నన్ను ఘనపరచు ప్రభువా, మిమ్మల్ని మహిమపరచుటకు నన్ను మహిమపరచండి ప్రభువా. తలగా ఉంచుతాన దేవుడవయ్యా, పైవాడిగా ఉంచుతానన్న దేవుడవు తండ్రి. మాట ఇచ్చిన దేవుడు నమ్మ నమ్మదగిన దేవుడు, నెరవేర్చుటకు సమర్థుడు అని ప్రభువ ఈరోజు గట్టి విశ్వాసముతో ప్రతి విషయమందును మీకు వందనాలు చెల్లిస్తూ మీ చిత్తానికి సమర్పించుకుంటూ నన్ను ఈ రోజంతటిలో ముందుకు సాగిపోవటానికి బలపరచండి తండ్రి అని ఆయన పాద సన్నిధిని మోకరిల్లుదామండి. ప్రతిరోజు ప్రతిరోజు నీ గడప ఎదుట నేను కాచుకొని ఉంటానయ్యా. ప్రతి ఉదయము నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉండునట్టుగా ప్రార్థిస్తానయ్యా అని ప్రభువునకు తగ్గింపు హృదయముతో వినయ విధేయతలతో ఆయన సన్నిధిని మన ప్రార్థన ధూపము వేద్దాం. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాడా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, యుగాయుగములకు రాజువై మమ్మల్ందరినీ పరిపాలిస్తున్నవారా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు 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 తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడవు తండ్రి, అల్ఫా ఒమేగా అనువాడవయ్యా. కెరూబు సెరూబులతోనూ ఇరవై నలుగురు పెద్దలతోనూ నాలుగు జీవుల గానములతోనూ దూత గణాంగములతోనూ పరలోక సైన్య సమూహం అంతటితోనూ పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుచున్న దేవుడికి నా యొక్క ప్రార్థన నా యొక్క ప్రార్థన ధూపము ఏ పాటిదయ్యా. అయినప్పటికీ ఆ మహిమనంతటిని వదిలివేసుకొని నా నోట స్తుతి ఉంచుటకు, నా హృదయంలో కృతజ్ఞత ఉంచుటకు, దానిని తెలుసుకున్నటకు ఈ లోకంలోనికి వచ్చిన దేవుడవు ప్రభువ. నేను నిన్ను వెతికి రాలేనని ప్రభువ, మీరు నన్ను వెతికి వచ్చి నాకు రక్షణ మార్గాన్ని సిద్ధము చేసి మరలా వస్తారు, నీ కొరకు గృహము సిద్ధము చేసేది వెళ్ళిన దేవా నీకు స్తోత్రము ప్రభువ. ఆదరణకర్తను పరిశుద్ధాత్ముని నాకు సహాయంగా ఇచ్చిన దేవా మీకు వందనాలు తండ్రి, స్తోత్రాలయ్యా. నా ఎడల నువ్వు చేసిన కార్యములన్నింటికీ ప్రభువ ఎన్ని అని చెప్పి నిన్ను వర్ణించగలను, ఎన్ని అని చెప్పి నీకు స్తోత్రాలు చెల్లించగలను ప్రభువ. అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నాయి తండ్రి, లెక్కకు ఇసుకరేణువులంత విస్తారములై ఉన్నాయి ప్రభువ. మీకు కేవలము కన్నీటితో ప్రభువ, కృతజ్ఞతతో మీ బంగారు పాదములు తడుపుటయే అయ్యా నాకు కలిగినటువంటి భాగ్యము.
తండ్రి, భూమి నీ కృపతో నిండి ఉన్నదయ్యా. ఆకాశమందు నిత్యము నీ వాక్యం నిలకడగా ఉన్నదయ్యా. నీ విశ్వాసతను బట్టి నేను తరతరములన్నీ సాగిపోతున్నాయి ప్రభువ. అయినప్పటికీ అయినప్పటికీ నా హృదయంలో స్థిరత్వము లేదు ప్రభువ. చంచల హృదయము గలవారై ప్రభువ, తప్పిపోయిన గొర్రెవలే పలుమార్లు తప్పి తిరుగుచుండగా నాయన ప్రభువ, నీ వాక్యము చేత పట్టుకుని స్థిరమైన బండ మీద నిలవబెట్టి గృహాలను జీవితాలను కట్టమని ప్రభా మీ వైపు చేతులు చాచిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువ. అంచెలంచెలుగా ఆశీర్వదించండి తండ్రి. మంచి నేలన విత్తబడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపజేయండి తండ్రి. నీ న్యాయ విధులను బట్టి సంతోషించే హృదయాన్ని దయచేయండి తండ్రి. ప్రతి ఉదయ సాయంత్రములు నిర్దోషమైన చేతులెత్తి నిన్ను ఆరాధించు భాగ్యమును దయచేయండి తండ్రి. మీ పునరుత్థానపు శక్తిలో అనారోగ్యంగా ఉన్న వారందరికీ ఆరోగ్యంను ప్రకటిస్తున్నాము తండ్రి. అప్పులతో ఉన్న వారందరి అప్పులు కొట్టివేసి సమృద్ధిలోనికి నడిపిస్తున్నాము తండ్రి. మీ నామంలోని శక్తి వారి జీవితాల్లో ప్రవహించును గాక. జీవనదివై తండ్రి ప్రతి వారి బ్రతుకులను తడపండి. ఎండిన నేల వలె నెరలు విడిచినటువంటి బ్రతుకులు బ్రతుకుచున్న ప్రతి వారి జీవితాన్ని ప్రభువ కడవరి వర్షపు వానవరి వారి జీవితాల్లో కురిసి హిమము వలె తండ్రి యేసయ్య వారి జీవితాలను చల్లబరిచి మీ యొక్క వాక్యమును వారిలో మొలకెత్తించి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి. ప్రతి కుటుంబంలో కలహాలు, ద్వేషము, అసూయలు, మల్ అల్లర్లు, మతతలు తీసివేయండి ప్రభువ. ప్రేమ, శాంతి, సమాధానము, ఐక్యత, ఆత్మీయ ఫలములు ఫలించుటకు తండ్రి ప్రతి వారిని మీ వరములతో నింపండి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ మీ కాపుదల, మీ గైడెన్స్ ప్రతి ఒక్కరికి దయచేసి నడిపించమని వినయంతో వేడుకుంటూ యేసు శక్తిగల నామంలో నా ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.